హాయ్ హాయ్, మన తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. సారీ, మన tiktok వాళ్ళందరికీ నమస్కారం. కొత్త లుక్ ఎలా ఉంది? సో పాయింట్లోకి వెళ్ళిపోతాం మనం, ఎందుకంటే మనకి చిల్లర చిల్లర జోకులు వేసి అంత టైం లేదు, మనం వేరే చోట జోకులు వేసుకోవచ్చు. సో tiktok లైవ్లో చాలామంది ఆడవాళ్ళు వాళ్ళ విలువైన అభిప్రాయాన్ని వెల్లడించారనమాట. ఇవి వెల్లడించారనే మాట నాకు బాగా నచ్చింది, నేను బాగా యూజ్ చేసుకుంటున్నాను. సో వాళ్ళ అభిప్రాయం ఏంటంటే, ఈ 5 years చాలా నరకం చూశారంట, ముళ్ళుల మీద నడిపించారంట. మరి గవర్నమెంట్ అదే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, మరి అది మనకు తెలియదు, ఎందుకంటే వాళ్ళని బాగా హింస పెట్టుంటాడు. ఏ విధంగా నరకం చూసారు వాళ్ళు అనేది మనకైతే తెలియదు. కానీ సో ఇప్పుడు అది ఓడిపోయిన దాన్ని పక్కన పెట్టేస్తే ప్రజెంట్ గెలిచిన దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు, ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్ని ధ్వంసం చేసేస్తున్నారు. కళ్ళు ఉన్న వాళ్ళు చూస్తారు, మనసున్న వాళ్ళు ఆలోచిస్తారు. సో దీనికి మీరు అందరూ అంగీకరిస్తారా? మీరు అందరు దీన్ని సపోర్ట్ చేస్తారా? టీడీపీని సపోర్ట్ చేసే వాళ్ళందరూ అంటే మీరు మీ అభిప్రాయం ఏంటంటే 5 years back కూడా ఎలాగ జరిగింది కదా అని. వాళ్ళు ఒకటి చేస్తే మీరు పదింతలు చేస్తారా? దీనికోసమైనా గెలిపించుకుంది ఆంధ్ర రాష్ట్రాన్ని ధ్వంసం చేయడానికి, ఎవరైతే మీకు విరుద్ధంగా మాట్లాడారో వాళ్ళందరూ చంపేసి కాలు చేతులు ఇరిచేయడానికైనా, కొంపలు అంటించేయడానికైనా, కొంపలో ఉన్న ఆడవాళ్ళని పిల్లల్ని హింసించడానికైనా? వాళ్ళు తప్పు చేస్తే మీరు ఆ తప్పుని సరిదిద్ది ఇదే పార్టీ ఇంకా ఇదే పార్టీ ఉండేలాగా చేసుకోండి. ఎందుకంటే ఈ వచ్చిన అధికారాన్ని సపోర్ట్ చేసే ఆడముండల కోసం ఈ video అనమాట. మరి ముఖ్యంగా ఆడముండల కోసం. నరకం చూశానన్నారు కదా, ఇప్పుడు మరి స్వర్గాలు చూపిస్తానన్నాడా? మరి ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి గారు మీకు పువ్వుల మీద నడిపిస్తాడా? ముళ్ళుల మీద నడిపించారంట కదా, స్వర్గం అదే నరకం చూపించాడు పాత సీఎం గారు. ఇప్పుడు వచ్చిన సీఎం గారు అయితే ఆకాశపు అంటే అంచెల మీద తీసుకెళ్లి స్వర్గం చూపిస్తానన్నాడా? చూడండి అయితే, స్వర్గం చూడండి, అదే మణిపూర్లా చేసి స్వర్గాన్ని చూపిస్తారు మనకి, కంగారేం పడద్దు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో ఎన్ని ప్రాణాలు కోల్పోతాయో, ఎన్ని గొడవలు, ఎన్ని ఎంత ఎలా జరుగుతుందో ఒకసారి మనం కూడా చూద్దాం. ఎందుకంటే అప్పటి వరకు 5 సంవత్సరాలు బతుకుంటే చూద్దాం. ఇది జనం ఇచ్చిన తీర్పు అయితే కాదని మీకు కూడా తెలుసు. అన్యాయంగా గెలిచిన తీర్పు కోసమే మీరు ఇంత బిల్డప్ ఇచ్చుకుంటూ మామూలుగా కాకుండా నరకం నరకం అని అడుగుతున్నారు. మీరు కూడా స్వర్గం చూద్దాము, మీతో పాటు మేము కూడా చూడాలి కదా స్వర్గం, నా స్వర్గం ఎంత బాగుంటుందో. మీరు ఒక పాయింట్ని అయితే మర్చిపోతున్నారు. చాలామంది అడుగుతున్నారు, ఏమన్నా జగన్ ఏమన్నా సొంత సొమ్ము తీసుకొచ్చి మమ్మల్ని పెంచాడని. మరి ఇప్పుడైతే మరి చంద్రబాబు గారు అయితే మరి సొంత సొమ్ముతో మరి మన ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేస్తాడేమో మరి చూద్దాము. ఎవరు చేసినా గవర్నమెంట్ సొమ్మే, ఆ గవర్నమెంట్ సొమ్ము కూడా మన సొమ్మే, మన సొమ్ము నుంచే మనకు అన్నీ చేసి పెడతారు. సో కొంతమంది మంచి చేస్తారు, కొంతమంది రాంగ్ చేస్తారు. వైసీపీ వాళ్ళైతే ఒకవేళ 20% ఒకవేళ మంచి చేశారేమో అంటే మీరు అసలు చేయలేదంటున్నారు కాబట్టి 20% మంచి చేస్తే టీడీపీ వాళ్ళు 100% మంచి చేయండి. ఇదే కావాలని కోరుకుంటారు కదా జనాలు. జనాలు కావాల్సింది ఏంటంటే న్యాయం. ఆ న్యాయం ఎటు చేస్తే ఎవరు చేస్తే వాళ్ళ వైపే ఉంటారు.
సో మరి ఓవర్ కాన్ఫిడెంట్ తోటి ఓవర్గా యాక్షన్ చేయొద్దు. లైవ్లోకి వచ్చి వీడియోలో మాట్లాడేసి సో నరకం చూసాం నరకం చూసామని ఇప్పుడు స్వర్గాలు చూసేదానికి సిద్ధంగా ఉండండి. మరి మణిపురం లాగా మనం కూడా బట్టలు ఇప్పుడు రోడ్డు మీద తిరిగే రోజులు సిద్ధంగా ఉన్నాయి. Wait and see.